మీరు అదేం చెప్పి ఇవేం చెప్పిందంటే మాకు అట్లేదు.
ఏ లేదు, చెప్తారు కదా, నష్టపరిహారం రావాలి కదా.
అదే అదే.
ఇది ఎవరు తీసుకురు మరే?
మేమే తీసుకున్నాం.
అవునా? ఏం పేరే నీ పేరు?
నువ్వు లంబా
వెంకటా?
లంబెల్లయ్య.
ఎలా వెంకటి.
అవునా?
ఆ వెంకటి ఉన్నది.
ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఇవి?
గడవెల్లయ్య లంబెల్లయ్య.
ఈ గెల పెట్టినట్టుంది కదా, గెల కూడా పెట్టినట్టుంది కదా.
ఈ వడ్ల ఇంకొక కొద్ది 2 రోజులు అయితే.
ఎన్ని రోజులు పడితే గెల అయ్యేదానికి?
ఇది ఒక నెల అయిపోతే వడ్లచ్చు. 20 రోజులు అయితే ఖచ్చితంగా 20 రోజులు అయితే వడ్లచ్చు.
అవునా? ఇదంతా మేపుతారా?
ఇదంతా మేము నేను ఎండిపోయింది సార్.
ఆ?
నష్టపోయారు ఇస్తారా?
ఏమో ఇక.
ఓ మరి రాళ్ళ వాడడానికి ఇట్లే అన్ని రాసుకపోయారు.
ఆ,
రాళ్ళ వాడ కొట్టిందని అర్థం అని ఏ రూపాయి రాలే.
ఆ, ఆ. Okay okay.
అక్కడ దాకా ఆ మాట దాకా.
ఎక్కడ దాకా ఇది?
ఇక్కడ ఇక్కడ కిందికి కూడా.
రైతు బంధు వస్తలేదు మాకు సారు.
అవునా?
రైతు బంధు పడతలేదు.
ఎన్ని ఎకరాలు ఉంటుంది నీకు?
3 ఎకరాలు.
పడలేదా?
పల్లె.
రుణమాఫీ అయిందా?
రుణమాఫీ అయింది.
ఒక రైతు బంధు పడలే. ఓకే, మరి మీకెంత పొలం ఉంది? మీకెంత ఉంది?
3 ఎకరాలు నా మీద.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాల పొలం ఇచ్చిండే మొత్తం?
మాకా 2 ఎకరాలు అన్నాడు.
ఇది మొత్తం
అది కడదే కాక.
నీటి కాదు సార్, ఇది కలుపుతుంది. ఇది కింద అక్కడ దాకా దాకా.
అక్కడ అక్కడ దాకానా? ఏ 2 ఎకరాలు కాదు, ఇది ఎక్కువ ఉంటది, ఎక్కువ ఉంటది కదా.
ఇది ఎక్కువ తక్కువ మేము అందరూ అట్లా అనుకున్నాం.
అందాల కొద్ది అట్లా.
మీరు అనుకున్నారు. ఓకే, ఇదంతా ఇది కదా?
ఈ మరి సార్ అక్కడ కాదు, అక్కడ నీళ్ళు పడుతుంది.
పడుతుందా? ఇది ఎక్కడ దాకా మీకు, ఎక్కడ దాకా తీసుకున్నారు?
ఒక యాభై చెట్టు కనుక.
యాప్ సైడ్ దాకానా?
ఇది మన తోబగెట్టు అక్కడ ఉంది, ఒక చిన్న మాడి ఉంది సార్.
ఆ?
అక్కడ చిన్న మాడి ఉంది సార్.
ఆ, ఆ.
అది కూడా.
అది కూడానా?
ఇదే తొవ్వగెట్టు.
అదే తోబగెట్టు.
ఆ తొవ్వగెట్టు.
అదే మరి.
తొవ్వ నుంచి ఈ యాప్ సెట్ దాకా.
ఆరు దాకా అయ్యా నువ్వు తిరిగి చూడు.
ఆ.
ఆరు దాకా అయినది.
ఆహా, ఇదంతా మేతకిచ్చిండే కదా?
అప్పుడు కడపే కాక ఇది అంత మీద.
ఇదంతా అది ఎన్ని ఎకరాలు ఉంటుంది అందాదా?
అది ఎకరం అంత ఉంటుంది.
ఒక ఎకరం తప్ప మిగతాదంతా ఇచ్చిండు.
అయిపోయింది.
Okay okay.
నడిగిపోతే కనబడుతుంది అంతటా.
ఇక్కడికి పోతా సార్ మరి, అది కూడా ఉన్నది కదా.
తీసుకుంటా.
ఇది కూడా ఇక వేయినట్టు లెక్క. ఇప్పుడు గింటే అయితే అక్కడికి పోయి తీసుకుంటే.
ఆ? అవు.
మేము వస్తాం ఫోటోలో.
వస్తాం.
పేపర్కి ఇస్తారా?
పేపర్కి ఇస్తా, వార్తకి ఇస్తా.
వార్తలు వస్తుందా? ఎస్ఎస్ కేబుల్ వస్తుందా?
నమస్తే తెలంగాణ.
నమస్తే తెలంగాణ.
ఒకసారి గిడికి వస్తావా మరి? నేను ఆడ రావాలి, ఎట్లా దిగాలి ఇడికి?
ఏ మీరు దిగుడే, ఇక రోడ్డు బాగా పెద్ద ఉంది సార్.
ఆ?
ఎటు రాస్తావు గొర్రెలకా?
గిడికి రా, ఒక ఫోటో తీసుకుంటా.
ఇక్కడ, ఇక్కడ.
ఆ గొర్రె కాడు ఉండు. ఏం పేరు నీ పేరు?
ఎల్లయ్య.
లంబ ఎల్లయ్య. లంబ వెంకట ఎవరు?
మా తమ్ముడు.
ఆహా, మీ తమ్ముడు. మీకు ఇచ్చిండు. ఓకే. ఎన్ని రోజులు అయితే ఇది ఎంత అయిపోతుంది?
ఏ వారం రోజులు అయిపోతుంది.
వారం రోజులు పడుతుందా? సరే, సరే. ఓకే అన్న. ఎన్ని రోజుల కింద ఇచ్చిండు?
3 రోజుల కింద, 4 రోజులు, 4 రోజులు అయ్యా.
4 రోజుల కింద రాసుకురా. సరే, సరే. ఎందుకు ఇచ్చిండు? ఇక నీళ్ళు దొరికి ఇక వెళ్ళే అని.
ఎండిపోయిందని ఇచ్చిండు. నీళ్ళు లేక ఎండిపోయింది చేను, పశువులు మేస్తున్నాయని రాయి.
Okay, okay.